Hello friends, welcome to our channel. ఇవాళ బనానాతో ఒక రెసిపీ చేసుకుందామండి. ఎలా చేద్దామో చూద్దాం రండి. ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలండి. చెక్కు తీసేసి టమాటో ముక్కలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, అల్లం వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు తీసుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు పోపు వేసుకోవాలి. చిటపట్లాడుతుందండి. ఆడాక కరివేపాకు రెబ్బలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కాస్త రోస్ట్ చేసుకుందాం, వేయించుకోవాలి. ఇలా వేగాక మనం టమాటో గుజ్జు వేసుకుందామండి. కలుపుకొని వేపుకుందాం. పచ్చివాసన పోయేంతవరకు వేపుకుందామండి. ఇప్పుడు బాగా టమాటో ప్యూరీ అంతా పచ్చివాసన పోయేంతవరకు వేగిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలు వేసుకుందాం. అరటికాయ ముక్కలు వేయించుకుందామండి. ఇందులోకి పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, పచ్చిమిర్చి వేసాం కదండి, చూసి వేసుకోవాలి. ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకున్నామండి. వేయించి దంచి పెట్టుకున్నానండి. పౌడర్ చేసి పెట్టుకున్న జీరా పౌడర్ అండి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని మగ్గించుకుందామండి. ఇదిగోండి మగ్గుతోంది కదా, మరి కాసేపు మగ్గనిద్దామండి దగ్గర పడే వరకు. ఇలా అరటికాయ ఇగురు చేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి వీలైతే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది మా ఇంటిల్లి పాది బాగా ఇష్టపడి తినే రెసిపీ అండి. ఇంతేనండి. లాస్ట్ బట్ not least కొత్తిమీర చల్లుకుంటే ఇంకా అరటికాయ ఇగురు రెడీ. నచ్చిందా అండి? నచ్చుంటే లైక్ చేయండి. అలానే ఎవరికైనా ఉపయోగపడేలాగా ఉంటే షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎంత మాత్రం మర్చిపోకండి. Please support us. Thank you for watching. Take care. Bye.